ముఖ్యమంత్రి సామాజిక సమీకరణలతో నరసరావుపేట ఎంపీ స్థానం బీసీలకు కేటాయించారు. ఎంపీ అభ్యర్థిగా అనిల్ కుమార్ రావడం సంతోషం కలిగించే వార్త. సీఎం జగన్ ఆశీస్సులతో ఎంపీతో సహా అన్ని అసెంబ్లీ సీట్లు గెలుస్తాం. పెదకూరపాడు నుండి వైసీపీ అభ్యర్థిగా నేనే పోటీ చేస్తా. సోషల్ మీడియా ఫేక్ న్యూస్ పై స్పందించాల్సిన పని లేదు. సోషల్ మీడియాలో బాడీ షేమింగ్ పై నీచంగా ట్రోల్ చేశారు.
ట్రోలింగ్ పై వైసీపీ నేతలు, కార్యకర్తలు ఉద్రేకంతో ఉన్నా నేను కంట్రోల్ చేశాను. నన్ను అన్పాపులర్ చేయడానికి పనిగట్టుకుని మీడియా, సోషల్ మీడియాలో కథనాలు వేస్తున్నారు. కట్టుకథలు నమ్మే పరిస్థితిలో పెదకూరపాడు ప్రజలు లేరు. రాబోయే ఎన్నికల్లో గెలిచి తీరుతాం.
7 పార్లమెంట్లో 7 అసెంబ్లీలో కూడా అగ్రవర్ణ కులాలే ఓసీలే ఉండటం వల్ల మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీని తీసుకొస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అనిల్ కుమార్ యాదవ్ గారిని నియమించడం జరిగింది. మేము ఆయనకి ఫుల్గా సపోర్ట్ చేసి 7 నియోజకవర్గాలనే పార్లమెంటు సీట్ని గెలిపించే విధంగా మేము అందరం కలిసిమెలిసి పనిచేసి ఈ 7 అసెంబ్లీలు కూడా ఆయన కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మరి అట్లాగే మేము కూడా ఆయన్ని ఎంపీగా గెలిపించి మరి జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి అసెంబ్లీ సీటు కూడా వదులుకొని ఆయన ఇక్కడ పార్లమెంటుకు రావడం అనేది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో ఇక్కడికి రావడం జరిగింది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము అందరం ఏడుగురు కలిసికట్టుగా పనిచేసి ఆయన ఎంపీగా అత్యధిక మెజార్టీతో కల్పిస్తాం. వ్యక్తిగతంగా మాట్లాడితే కార్యకర్తలు కూడా ఊరుకునే పరిస్థితిలో లేరు. వాళ్ళని కూడా నేను సమన్వయపరిచి సామరస్యంగా పోయే విధంగా కూడా నేను చెప్పడం జరిగింది. ఎవరైనా ఇంకా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊరుకోరు కూడా. ఎందుకు ఊరుకోవాలి? వ్యక్తిగతంగా మాట్లాడితే ఎవరు పార్టీ పరంగా డిబేట్కి రండి, మీరు డెవలప్మెంట్ మీద రండి, సంక్షేమ కార్యక్రమం మీద రండి, దమ్ము ధైర్యం ఉంటే రండి. అంతేగాని ఇట్లా వ్యక్తిగతంగా మాట్లాడి బాడీ షేవింగ్ చేసి మాట్లాడితే అది ఎవడో అంతకన్నా ఎక్కువ చేయగలుగుతారు. చేయపాటం ఏముంది, అది తప్పే. అంత పిల్లలను వదిలితే 5 నిమిషాలు ఏదైనా సరే అదే వద్దు, ఆ సంస్కృతి వద్దనే కదా నేను మాట్లాడేది. అలాంటి సంస్కృతి వద్దు. మనం ప్రశాంతంగా పెదకూరపాడులో ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఎవరు సృష్టిస్తున్నారు ఇది? ఇది ఎవరు సృష్టిస్తున్నారు? ఒక వ్యక్తి మరి ఎటు పోతే అటు అల్లరి సృష్టించడం తప్పితే ఏమన్నా ఒకసారి ఉందా ఆలోచన? పార్టీ వాళ్ళే, తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఏమన్నా మన వాళ్ళు ఏమన్నా అన్నారా? ఒకసారి ఆలోచన చేసుకోండి. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎప్పుడన్నా మమ్మల్ని ఏమన్నా అన్నారా? అనలా. మా దగ్గర నుంచి పోయిన వ్యక్తి అతను మాట్లాడటం జరుగుతుంది తప్పితే ఎవరు ఈ నియోజకవర్గంలో అలాంటి సిచ్యువేషన్ లేదు అసలు. చెప్పేదానికి నేనేం చేయలేను, వాళ్ళు చెప్పుకునేదానికి నేనేం చేయను. నేను వైఎస్ఆర్ పార్టీ నుంచి పెదకూరపాడు నుంచి నేను పోటీ చేస్తున్నాను, ఇది క్లియరు.